ఈరోజు నేను ప్రస్తుత పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం భృగుబండ గ్రామంలో ఉన్నాను. ఇక్కడ ఎటువైపు చూసినా కూడా మిర్చి తోటలేనండి. అలాగే మిర్చి రైతులు కూడా అలాగే కోత కోస్తూ కనిపిస్తూ ఉన్నారనమాట. సో అసలు కొంతమంది రైతులు కొన్ని తోటల దగ్గరకు వచ్చి చూడడం, ఆ పంట వివరాలు తెలుసుకోవడం ఇలా జరుగుతుంది. ఏంటి అని మనం కూడా తెలుసుకుందామని లోపలికి వచ్చాము. అసలు విషయం తెలిసింది. అదే సాగర్ సీడ్స్ వారి కొత్త రకం Ranga టూ సెవెన్ నైన్ అనే ఈ కొత్త విత్తనాన్ని కొంతమంది రైతులు వేశారు. అది కూడా ఇక్కడ పల్నాడు జిల్లాలో ఎప్పటి నుంచో ఉన్న షాపు యజమానులు రైతులకి రిఫర్ చేస్తూ ఉన్నారంట. కొత్త రకం కాబట్టి కొంత ట్రై చేసి చూడండి అని చెప్పడం వల్ల ఆ రైతులు పది ఎకరాలు ఉన్న వాళ్ళకి లేదా పదిహేను ఎకరాలు ఉన్న వాళ్ళకి ఒకటి రెండు ఎకరాలకి సరిపడా ఫ్రీగా ఈ సీడ్స్ని అయితే అందించారు. వాళ్ళు పంట వేసి తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు అందిస్తూ ఉన్న ఈ Ranga టూ సెవెన్ నైన్ సీడ్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. ఇక ముఖ్యంగా ఈ సాగర్ సీడ్స్ అనగానే మనకు గుర్తొచ్చేది కలర్తో పాటు ఘాటు, అలాగే సైజ్ కూడా. వాటికి సంబంధించిందే ఇప్పుడు ఈ రకం సీడ్స్ అన్నమాట. ఎక్కడ చూసినా కూడా ప్రతి మొక్కకి చక్కగా పచ్చటి చెట్లకి ఎర్రగా, అంటే ఒక ఆరెంజ్ కలర్ లేదా మిర్చి కలర్ అంటారు కదా, దాన్ని మనం రెడ్ అనాలా, ఆరెంజ్ అనాలా, ఏది గ్రేప్ కలర్ అనాలా, ఏది కూడా చెప్పలేము. అంత డిఫరెంట్ కలర్ తోటి అట్రాక్ట్ చేసే కలర్ తోటి నిజంగా మమ్మల్ని అట్రాక్ట్ చేసింది. అందుకే ఈ తోటలోకి వచ్చేసాను అనమాట. ఇక్కడ మనం తెలుసుకున్న విషయాలు ఏంటంటే ప్రతి మొక్క కూడా సైజ్ చూడండి, ఐదున్నర అడుగుల వరకు పెరుగుతుందంట. అలాగే ఒక్కసారి సీడ్ వేసిన తర్వాత, అంటే మొక్క పెట్టిన తర్వాత నాలుగు సార్లు కోత కోసుకోవచ్చని ప్రతి రైతు చెప్తూ ఉన్నారు. స్టార్టింగ్ మొక్క ఫస్ట్ నుంచి ఏ సైజ్ అయితే కాయ వచ్చిందో అలాగే చివరి వరకు కూడా అదే రకం, అదే కలర్, అంటే అదే సైజు అదే కలర్లో కూడా కాయలు ఉంటాయట. ఇంకా మిర్చి పొలంలో మిర్చి మొక్కలకి ఎక్కువగా పెస్టిసైడ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించడంలో కూడా the best Ranga two seven nine seeds అంటున్నారు. మరి ఇంత బెస్ట్ ఇవి ఎక్కువగా కూడా మన భారతదేశంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే మిర్చిని పండించే కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో మనకి ఈ పల్నాడు జిల్లాతో పాటు అలాగే ఖమ్మము, మహబూబాబాద్ ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలు మాత్రమే ఉంటాయి. అవి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే మిర్చి రకానికి పండిస్తూ ఉంటారు. అవి అనువైన నేలలతో పాటు అనువైన సమయాలతో పాటు అనువైన సీడ్స్ని కూడా రైతులు సెలెక్ట్ చేసుకోవాలి. అందులో భాగంగానే ఆ షాపు యజమాని కొత్తగా వచ్చిన ఈ రకాన్ని రిఫర్ చేయడంతో కొంతమంది రైతులు సెలెక్టెడ్గా ఈ రకాన్ని ఈ టైంలో వేయడము, అలాగే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను కూడా చూడడం కూడా జరుగుతుంది. ఇక ప్రతి రైతు అంతకుముందు వెయ్యని కొంతమంది కాంప్రమైజ్ అవ్వని నమ్మకం కలగని కొంతమంది రైతులు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఈ Ranga టూ సెవెన్ నైన్ సీడ్స్నే వెయ్యాలి అని, ఇంకా తప్పకుండా అదే వేయాలి అని వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలుసుకుంటున్నారు. మనం ఇంకొన్ని వివరాలు ఈ సీడ్స్కి సంబంధించి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా రైతులతో, ఆ షాపు యజమానితో మాట్లాడి తీరాల్సిందే. సో కొంతమంది రైతులు ఉన్నారు మనతో పాటు, వారితో మాట్లాడి ఈ Ranga టూ సెవెన్ నైన్ సీడ్స్కి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. సుబ్బారావు గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సుబ్బారావు గారు, మీరు ఎన్ని ఎకరాల్లో వేశారు ఈ రకం Seeds?
నమస్తే మేడం. మేము ఈ సంవత్సరం తొమ్మిది ఎకరాలు మిరపతోట వేసామండి మేడం.
ఓకే.
అందుట్లో ఇది ఒక ఎకరం శాంపిల్ ఇచ్చారు బాలాజీ అగ్రిమాల్ షాప్ వాళ్ళు.
ఆహా.
ఈ సంవత్సరం చూడండి సార్, కొత్త రకం వచ్చాము, చూసి మీరు చూస్తే రైతులకి ఇవ్వటానికి వచ్చే వచ్చే సంవత్సరం బాగా ఈజీగా ఉంటుంది, మీకు ఎట్లా ఉంటే అట్లా చూసి చెప్పండి సార్ అన్నారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఈ సంవత్సరం వేసాము, బాగా సూటబుల్గా ఉంది మాకు.
హ్మ్.
ఇది ముప్పై ఆరు అచ్చు కూడా పెట్టినా కూడా ఇంకా కలమెలసపోయింది.
హ్మ్.
ఇది దీన్ని నలభై అచ్చు పెట్టుకోవచ్చు.
అంటే గ్యాప్ మొక్కకి మొక్కకి థర్టీ సిక్స్ ఇంచెస్ పెట్టారట.
ఆ మొక్కకి మొక్క గ్యాపు ఇది నల నలభై అచ్చు పెట్టవచ్చు. ఇది బాగా గ్రోతింగ్ ఎక్కువ, పవరింగ్ ఎక్కువ.
హుహు.
ఇది నల్లికి, తామరకి, బొబ్బరికి మొత్తం తట్టుకుంది.
ఓకే. హ్మ్. హుహు.
ఈ ఆల్రెడీ ఈ చుట్టుపక్కల రైతులు కూడా చాలా బాగుంది, ఎక్కడ తెచ్చారు, ఏ రకం అని చెప్పేసి అడిగారు.
ఓకే.
బాలాజీ అగ్రిమాల్లో మాకు ఫ్రీగా ఇచ్చారు శాంపిల్, ఫ్రీగా ఇచ్చారు ఈ సంవత్సరం.
హుహు. ఫ్రీగా ఇచ్చారు ఈ సీడ్స్.
ఈ చుట్టుపక్కల పొలంలో మొత్తం కూడా ఎప్పుడో ఒక నెల క్రితం అన్నీ కూడా తిరిగిపోయినాయి.
ఓకే.
ఇది మాత్రం మంచి క్వాలిటీగా పవరింగ్ బాగా వస్తుంది, కాయ కలర్ కానీ రంగు కానీ బాగా ఉంది, తాలు శాతం చాలా తక్కువ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ రకం మాత్రం బాగా ఎంచుకొని మేము వేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ బాగా ఇదే అంతా ఇదే వేసుకున్నాం అనుకుంటున్నాం మేడం.
పది ఎకరాలు ఇదే వేద్దాం అనుకున్నారు.
పది ఎకరాలు మేము ఇదే వేసుకున్నాం అనుకుంటున్నాం.
మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మిర్చి సాగు?
మేము ఆల్రెడీ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మిర్చి చేస్తున్నాము.
ఆహాహా! ముప్పై ఐదు సంవత్సరాలు.
అప్పటి నుంచి కూడా వేసుకున్నా కూడా అది అప్పుడు ఇంతకుముందు ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చు ముప్పై వచ్చు పెట్టుకునే వాళ్ళమే. ఇది మాత్రం ముప్పై ఆరు నలభై వచ్చు పెట్టుకున్నా కూడా ఇది బాగా ఒత్తుకొని కలమెలసకపోయి ఎరాటి మాత్రం పెట్టుబడి తక్కువలో ఐదు కట్టలు ఆరు కట్టలతోటే పని అయ్యిద్ది సార్ మేడం.
హ్మ్. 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 హ్మ్.
ఇది వేసుకోవచ్చు ఎరాటి మాత్రం.
ఓకే. ఏ ఒక ఒక ఎకరాకి ఎన్ని క్వింటాళ్ళు మనం ఆశించవచ్చండి?
ఇది ముప్పై ఐదు దాకా వచ్చింది.
ముప్పై ఐదు క్వింటాళ్ళు.
ముప్పై ఐదు దాకా వచ్చింది.
ఆహాహా!
మూడు కట్టింగ్లు వచ్చింది.
హ్మ్.
మూడు కట్టింగ్లో ముప్పై ఐదు గంటల కాడికి వచ్చింది.
హ్మ్.
కాయ రంగు కానీ పై నుంచి కింద దాకా కూడా ఒకే సైజు ఉంటుంది, యూనిఫామ్ సైజు ఉంటుంది.
ఓకే. ఓకే.
కాయ కలర్ కూడా మంచి కలరు బాగుంటుంది.
హ్మ్. అవును, చూస్తూ ఉంటే నిజంగా కలర్ మాత్రం చాలా బాగుందండి.
అది ఈ మేము విత్తనాలు కూడా మేము మిగతా రకాన్ని ఈ రకాన్ని పోల్చుకొని విత్తనాలు కూడా లెక్కేసాము కాయలో.
హుహు. హ్మ్.
ఈ తొంభై నుంచి తొంభై ఆరు గింజలు ఉండే ఒక్కొక్క కాయకి వచ్చేసి.
కాయలు. ఓ.
మిగతా రకాలు వచ్చేసరికి డెబ్బై ఐదు డెబ్బై గింజలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ తొంభై నుంచి తొంభై ఐదు గింజలు ఉన్నాయి
హుహు. ఒక చెట్టుకి ఎన్ని కాయ ఎన్ని కేజీల కాయ ఉండొచ్చండి?
కాయలు. కాయ వచ్చేసరికి చెట్టుకు వచ్చేసరికి నాలుగు నుంచి ఐదు కేజీలు ఉంటుంది.
ఐదు కేజీల వరకు వస్తుంది.
ఐదు కేజీలు ఉంటుంది.
ఓకే.
కాయ రంగు కూడా గోల్డ్ స్పాట్ కలర్ రంగు ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
మంచి మంచి కలర్ రంగు, కాయ కూడా సైజు బాగుంటుంది.
ఓకే. హ్మ్.
మార్కెట్లో కూడా మంచి రేటు పడింది.
హ్మ్.
మేము మన మార్కెట్ గుంటూరు మార్కెట్కి వెళ్ళాము. ఆల్రెడీ మా ఈ మిగతా వాళ్ళ పక్కన పెట్టారు బేరానికి, వాటి మీద మా ఈ ఐదు వందలు ఎక్స్ట్రానే పడ్డాయి రేటు.
హ్మ్. ఓకే. ఇక్కడ రెండు ఎకరాల్లో ఈ Ranga two seven nine seeds వేసిన తోటను మనం చూస్తూ ఉన్నాము. ప్రతి మొక్క కూడా చూడండి ఎంత హైట్లో ఉందో. ఆ హైట్కి అంతే హైట్తో పాటు ప్రతి మొక్కకి పచ్చిమిర్చి ఉన్నాయి, అలాగే పండు మిర్చి ఉండడంతో పాటు పూత కూడా ఉందండి. ఒక మొక్కలో ఈ త్రీ స్టేజెస్ మనం చూస్తూ ఉన్నాం అనమాట. ఆల్రెడీ ఒకసారి కోత కోసిన రైతులు ఉన్నారు, ఇది ఫస్ట్ టైం కోస్తున్న రైతులు కూడా ఉన్నారు. మనం ఇంకా వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు, అంటే కళ్ళాలు అంటారు కదా, అక్కడ పోసి వాటిని కోల్డ్ స్టోరేజ్కి అలాగే అక్కడికి తీసుకెళ్తూ ఉంటారు. ఆ ప్రాసెస్ నడుస్తుంది, అక్కడికి కూడా మనం వెళ్దాం. దూరం నుంచి కూడా పూత కనిపిస్తుందండి. ఆ పచ్చని చెట్టుకి తెల్లగా ఫ్లవర్స్, అలాగే కాయలు కూడా మంచి రెడ్ కలర్, ఆరెంజ్ కలర్లో కనిపిస్తూ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది తోట. ఇంకా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. తోట నుంచి బయటికి వెళ్ళాలనే అనిపించట్లేదు. మనం అక్కడికి వెళ్ళిపోదాం. మిర్చిని కోసిన రైతులు మళ్ళీ ఇక్కడికి వచ్చి గ్రేడింగ్ చేస్తున్నారనమాట. ఆ ప్రాసెస్ ఇక్కడ నడుస్తుంది. మనం రెండు ఎకరాల్లో మొత్తంగా గ్రేడింగ్ చేసిన తాలుకాయలు ఆ చివర ఏదో చిన్న కుప్ప కనిపిస్తుంది మనకి. అంత మాత్రమే వేస్టేజ్ వచ్చింది. మనం ప్రతి మొక్క చూసాం, ఒక్క తాలుకాయ కూడా ఒక మొక్క కనిపించలేదు. సో అక్కడక్కడ మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి ఆ వచ్చిన తా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా మిగిలిన ఈ మిర్చి అంతా కూడా చాలా చక్కగా అంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇది అంత పర్ఫెక్ట్ రకం Ranga two seven nine.